సత్తెనపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఇరవై ఐదో తారీఖున ఇరవై ఐదో తారీఖున అంబటి రాంబాబు గారు నామినేషన్ వేయడం జరుగుతుంది. ఈరోజు సత్తెనపల్లి నియోజకవర్గాల్లో రకరకాలుగా బయట ఎన్ని రకాలుగా పత్రికల్లో కానీ రకరకాల బయట పుకార్లు కానీ అవన్నీ కూడా ఈరోజు కేవలం ఒక ప్రచారాలు తప్ప రేపు అందరూ కూడా కలుసుకొని సత్తెనపల్లి నియోజకవర్గంలో, ఎందుకంటే కుటుంబం అనంగా ఒక పార్టీ అనంగా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి, చిన్న చిన్న విభేదాలు ఉంటాయి. అధికార పార్టీలో ఉన్నప్పుడు తప్పకుండా కూడా కొన్ని అక్కడక్కడ కొన్ని మనస్పర్ధలు, చిన్న చిన్న విభేదాలు ఉంటాయి. అన్నీ కూడా కలుపుకొని పోయి అందరూ ఒక తాటి మీద ఈరోజు ఈ నియోజకవర్గంలో పనిచేసుకుంటూ ఖచ్చితంగా ఎవరన్నీ చెప్పినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని ఈ ప్రాంతంలో బలంగా ఉంది. దానికి ఉదాహరణే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మేమంతా అనే సిద్ధం ఏదైతే సత్తెనపల్లిలో నియోజకవర్గంలో ర్యాలీ కానీ దారి పొడిగితున మీరు నకరేకల్దో చూసినా, ఏ ఎక్కడ చల్లగుండ్ల దగ్గర ఆ ప్రాంతం చూసినా, ఇటు పక్క వచ్చి ధూళిపాలు కానీ సత్తెనపల్లి ఊరు కానీ వెళ్ళేదాకా పల్నా పల్నాడు వదిలేదాకా చూసినా ఊర్లు ఊర్లు కదిలి రావటం కూడా చూడటం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి సభ కూడా ఇదే సత్తెనపల్లిలో ఒక ఇరవై రోజుల క్రితం కూడా చూస్తే దానికి ఏ విధంగా ప్రజాదరణ కూడా ఉందో ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా చూశారు. కాబట్టి ఇవన్నీ కూడా కలుపుకొని పోయి ఈరోజు అంబటి రాంబాబు గారు కానీ, ఇక్కడ పెద్దలు ఎర్ర వెంకట మాజీ శాసనసభ్యులు ఎర్ర వెంకటేశ్వర రెడ్డి గారు కానీ, డాక్టర్ గారు కానీ, గుబ్బాన్ కానీ, భాస్కర్ రెడ్డి గారు, ఇంకా ఎంతమంది ఉన్న ప్రతి ఒక్క గ్రామంలో చిన్న చిన్నవన్నీ కూడా అన్నీ కూడా ఒక తాటి మీద తీసుకో రావడం కూడా జరిగింది. అందరూ కూడా ఈరోజు రాంబాబుని తప్పకుండా ఇక్కడ ఎమ్మెల్యేగా అలాగే ఎంపీగా తప్పకుండా మంచి మెజారిటీతో రాబోతూ ఉంది. ఈ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట విధంగా కూడా రేపు మళ్ళీ కూడా గెలవబోతా ఉన్నాం. కాబట్టి అందరినీ ఒకటే కోరుతా ఉన్నాం, ఈ నియోజకవర్గంలో అంతా కూడా చిన్న చిన్న ఏదైనా ఉంటే పక్కన పెడదాం, ఇంకా ఎక్కడైనా ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అక్కడక్కడ గ్రామాలలో ఉన్న ఉంటే పక్కన పెడదాం. మన లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకునే దానికి. కాబట్టి ఈరోజు రాంబాబుని మంచి మెజారిటీతో గెలిపించేదానికి ఇంకా కూడా అందరం కూడా రేపు నామినేషన్కి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున ఎట్టా కూడా తరలిరాబోతున్న ఆడ నుంచి ఒక ఇరవై రోజుల పాటు ప్రతి ఒక్కరు కూడా కష్టపడదాం. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో అందరికీ కూడా తెలుసు, జనసేన వాళ్ళు ప్రత్యేక దృష్టి ఉంది, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక ప్రత్యేక దృష్టి ఉంది. కారణం నిత్యం వాళ్ళని అటాక్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి అండదండలుగా ఉంటూ ప్రతినిత్యం వార్తల్లో ఉంటూ ముందుకు వెళ్తున్న రాంబాబు గారిని ఎలాగైనా ఓడించాలని వాళ్ళు కూడా అంతే గట్టిగా ఈ నియోజకవర్గంలో వాళ్ళ ప్రయత్నాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఎవరెన్ని ప్రయత్నాలు చేసుకున్నప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా ఈ ప్రాంతంలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు దాదాపు అందరూ కూడా ఈరోజు ప్రెస్కి రావటం, అందరూ కూడా ఒకే వేదిక మీదకి రావటం ఒక శుభపరిణామంగా ఇంకా కూడా రేపు నామినేషన్ వేసే ముందే బట్ ఇంకా కూడా ప్రతి ఒక్కరు కూడా కష్టపడదాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు అందరూ కూడా కష్టపడదాం. ఒకటే ఆలోచన చేయండి, చిన్న చిన్న ఒక కుటుంబంలో పక్కన పెట్టుకొని మన పెద్ద ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి. ఈరోజు మళ్ళీ ఆ సంక్షేమం మళ్ళీ ఉండాలి, సంక్షేమ పథకాలన్నీ మళ్ళీ కొనసాగాలి. ఇవన్నీ కొనసాగాలి అంటే మనం చేసే చిన్న పొరపాటు కానీ తప్పకుండా కాలక్రమాన అన్నీ కూడా సర్దుకుంటున్నాం, సర్దుకుంటాయి కూడా అని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా కూడా మంచి మెజారిటీతో సత్తెనపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఎంపీగా కూడా ఇరవై నాలుగో తారీఖున నామినేషన్ అయిపోతా ఉన్నాం. నేను నర్సరావుపేటలో గోపిరెడ్డి సీనన్న అదే రోజున వేయబోతా ఉన్నాం. కాబట్టి మీ అందరి ఆశీస్సులు, దీవెనలు ఎంపీగా కూడా నాకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరినీ కూడా కోరుకుంటూ, మీ ఆ రోజు మీ అందరి ఆశీస్సులు దీవెనలు కూడా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరినీ కూడా ఇరవై నాలుగో తారీఖున వేసే నామినేషన్కి పల్నాడులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అన్ని నియోజకవర్గాల ప్రజలు, నాయకులు మీ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఖచ్చితంగా రానున్న పదమూడో తారీఖున ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు నర్సరావుపేట పార్లమెంట్లో గెలవబోతా ఉన్నాం. జూన్ నాలుగున రిజల్ట్ చూడబోతున్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జరిగిన సంఘటన మంగళగిరి. ఆ లోకేష్ మాటకొస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేస్తున్నాడు. ఓడిపోతాడు రెండోసారి అని ఒక భయంతో ఈరోజు ఒక కార్యకర్తని ప్రచారంలో ఉండగా కొట్టి బ్రెయిన్ డెడ్ అయి చనిపోవడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. మంగళగిరి ప్రాంత ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఏదైతే పోటీ చేస్తున్న లోకేష్ ఇంకా గవర్నమెంట్ వస్తుంది అని కలగంటూ ఆ వచ్చే పరిస్థితి కూడా కనిపించట్లేదు. తాను కూడా గెలిచే పరిస్థితులు కనిపించకపోతుంటే ఏ విధంగా ఈరోజు ఆయన తిరుగుతూనే ఉన్నప్పుడే చూస్తా ఉన్నాం. నేను ఒక రెడ్ బుక్ పెట్టా, రెడ్ బుక్ పెట్టా, దాంట్లో పేర్లు రాయించాను, వస్తే నేను ఇది చేస్తాను అది చేస్తాను అంటే ఈరోజు రాకముందే తాను ఏం చేస్తాడు, వాళ్ళ మనస్తత్వం ఏంటి, వాళ్ళ మనోభావాలు ఏంటి అనేది ఈరోజు మంగళ నియోజక మంగళగిరి నియోజకవర్గంలో వెంకటరెడ్డి అనే వ్యక్తిని కొట్టి చంపటమే దీనికి ఒక నిదర్శనం. కాబట్టి మంగళగిరి ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలు ఎలాగో తీర్పు ఇవ్వబోతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. కానీ కానీ మంగళగిరి ప్రాంతంలో ఉన్న ఓటర్లు మాత్రం అడుగుతా ఉన్నా, ఎన్నికల ప్రచారంలో చేసేదానికి కూడా స్వేచ్ఛ లేకుండా, ఎన్నికల ప్రచారం చేయాలంటే కూడా భయపడే విధంగా ఈరోజు ఒక వ్యక్తిని కొట్టి చంపారు అంటే ఇట్లాంటి శాసనసభ్యుడు మీకు కావాలా? ఆలోచన చేయమండి. మాటకొస్తే మా అందరి మీద చెప్తుంటాడు నోటు దోలని, అవి మాట్లాడతారు ఈ మాట్లాడతానని. ఈరోజు వాళ్ళు చేసింది ఏంది? ఏకంగా చంపుతున్నారు మనుషుల్ని. ఇంకా ప్రభుత్వం రాలా అంటే ఎన్నికల్లోనే ఇంకా కోడ్ ఉంది కాబట్టి ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అన్న విధంగా ఈరోజు మనుషుల్ని చంపే ప్రయత్నం, ఆ ప్రాంతంలో ప్రజల్ని భయభ్రాంతులు చేసే ప్రయత్నం ఈరోజు చేస్తున్న లోకేష్. మంగళగిరి ప్రాంత ప్రజలు మరోసారి పోయినసారి చేసిన మీరు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇట్లాంటి వ్యక్తిని శాసనసభకు పంపించకుండా ఏదైతే నిర్ణయం తీసుకున్నారో రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇదే తీర్పు ఇవ్వాలని, రెండు వేల ఇరవై నాలుగులో కూడా మరోసారి ఆ లోకేష్ని ఓడించి ఇక్కడ హింసకు తావు లేవు, బెదిరింపులకు తావు లేవు, మీ ఇష్టానుసారంగా బెదిరింపించి చంపేస్తానంటే భయపడే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు అని మీ ఓటు ద్వారా మంగళగిరి ప్రాంత ప్రజలను అడుగుతా ఉన్నాం. తప్పకుండా లోకేష్ని ఓడించి మరోసారి ప్రజాస్వామ్యాన్ని ఆ ప్రాంతంలో కాపాడమని, లేకపోతే ఇదే విధంగా భయభ్రాంతులను గురి చేసే కార్యక్రమాలు, ఇంకా ఎంతమందిని బలి తీసుకునే కార్యక్రమాలు కూడా చేసే కార్యక్రమాలు జరుగుతాయని దీని మీద మాటకొస్తే ట్వీట్లు పెట్టే పవన్ కళ్యాణ్ కానీ, పురంధేశ్వరి గారు కానీ, ఏ జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెపం చెల్లే వాళ్ళు దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది. దీని మీద ఖచ్చితంగా వివరణ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. ప్రచారంలో మనిషిని చంపేస్తున్నారంటే ఇంకా మీకు ఏ ఎక్కడికి పోతా ఉన్నారు ఈ కూటమి? అంటే ఇంకెవరు ప్రచారం చేయకూడదు, జెండా పట్టకూడదు. వీళ్ళు ఎన్ని చేసినప్పుడు కూడా ప్రజలు ఖచ్చితంగా కూడా తీర్పిపోతున్నారు. కానీ మంగళగిరి ప్రజలు మాత్రం స్పష్టంగా ఆలోచన చేసి సరైన తీర్పునే రెండు వేల పంతొమ్మిది తీర్పు ఇవ్వాలని మాత్రం కోరుతున్నాం.